హలో అండి, అందరికీ నమస్తే. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో పెడుతున్నాను. ఫుల్గా అయితే వాచ్ చేసి స్కిప్ చేయకుండా వీడియోని అయితే సపోర్ట్ చేస్తారు, మన ఛానల్ని అయితే సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. ఇప్పుడైతే కొత్తిమీర పెట్టానండి, 2 టబ్స్లో పెట్టాను, బాగానే వచ్చింది. అలాగే కొత్తిమీరతో పాటుగా నేను డ్రాగన్ ఫ్రూట్ పెట్టుకున్న కొమ్మ దాంట్లోనండి అంతర్ పంటగా, అంటే మొక్క పెట్టిన దాంట్లో చుట్టుపక్కల ఖాళీ స్పేస్ ఉంచడం ఎందుకని చెప్పి ఒక పక్క మెంతికూర పెట్టుకున్నాను, ఒక పక్క ఏమొచ్చి తోటకూర పెట్టుకున్నాను. డ్రాగన్ ఫ్రూట్ పెట్టిన షార్ట్ వీడియో అప్పటి నుంచి కూడా మీకు ఎలాంటి అప్డేట్ ఇవ్వలేదు కదండి. ఒకసారి చూడండి, 2 పిల్లకలు అయితే వచ్చినాయి. చాలా చక్కగా గ్రోత్ అయిందండి. ఎందుకంటే ఆ మధ్యన తుఫాన్ కదండి, వర్షాలకి ఎక్కడ చచ్చిపోద్ది అనుకున్నాను కానండి, చాలా బాగా పక్క నుంచి వచ్చినాయి కొమ్మలైతేని. ఇంకా అలాగే పక్కకు వస్తే మన రెగ్యులర్గా వాడే వంకాయలండి, ఇవి కూడా చాలా కాయలే తెంపుకున్నాను నేను. లాంగ్ వీడియో పెట్టక మీకు చూపించలేదు. ఇంకా ఈ ముద్ద మందారాలు అయితేనండి ఫుల్గా పూస్తున్నాయి. నిజంగా చాలా మటుకు తెంపేశాను నేను. అలా ఉంచేస్తుంటే ఏమవుతున్నాయంటే ఇంకా కొత్త పువ్వులు రాకుండా చేస్తుంది, అందుకని చెప్పి తెంపేసుకుంటున్నాను. చాలా పువ్వులు మటుకు తెంపేశాను నేను. ఇదైతే కొత్తగా తీసుకొచ్చి పెట్టానండి బంతి. ఇది లెమన్ ఎల్లో అయితే ఇది ఛాయ్ పసుపు అంటాం కదండి, మనం రెగ్యులర్గా వాడే పసుపు కలర్లో ఉంటుంది. మేమైతే ఛాయ్ పసుపు అని అంటాము, ఆ కలర్ ఇది. ఆ డ్రాగన్ ఫ్రూట్ టబ్లోనే కాకుండానండి నేను బ్లాక్ టబ్లో అయితే 2 ఆటల్లోనైతే మెంతికూర పెట్టుకున్నాను. ఎందుకంటే శీతాకాలం వచ్చేసింది కదండి, హెయిర్ అయితే బాగా డ్రై అయిపోద్ది కదా, ఇలాంటి ఆకుకూరలు తీసుకోవడం మంచిదని చెప్పి మెంతికూరని అయితే ఎక్కువ వేసుకున్నాను నేను. ఇంకా సొరకాయల విషయానికి వస్తే చూడండి ఒకసారి, తాడు ఎక్కడ ఉంది, ఎంత కిందకి దిగిపోయింది చూడండి బరువుకి. ఇలాగే ఇంకా చాలా కాయలు ఉన్నాయి, కట్ చేసేసుకుంటున్నానండి రోజు కూడా. నేను 2 రోజులకి ఒక్కసారి మూడేసి మూడేసి కాయలు అయితే తెగుతున్నాయి. ఇదైతే ఇంకా అయిపోయిందండి, ఇంక ఇదైతే హార్వెస్ట్ చేసేసుకోవచ్చు. ఇవి నా స్ట్రాబెర్రీ మొక్కలండి, తీసుకొచ్చి పెట్టాను. పందికొక్కు ఒక్క 2 డేస్ బాగా ఉంచింది, మిగతా ఇప్పుడు 2 డేస్ నుంచి అయితే మొత్తం అన్నీ తీసి పడేస్తుంది. చూడండి ఒకసారి ఎలా కొరికేసిందని. 10 మొక్కలు అయితే తీసుకొచ్చాను స్ట్రాబెర్రీ మొక్కలు. ఇందులో 4 అయితే నాటుకున్నాను. నా 4 నాలుగులో ఒకటైతే పీకేసింది, 3 అయితే బాగానే ఉన్నాయి మరండి. ఇది మన లెమన్ ఎల్లో కలర్ కాస్మోస్ అండి, ఫ్లవరింగ్ స్టేజ్కి అయితే వచ్చింది. ఇక్కడ చూసారా, 2 మొగ్గల్లా కనిపిస్తున్నాయి కదా. ఇది బాగా ఇచ్చుకున్న తర్వాత వీడియో పోస్ట్ చేస్తాను అప్పుడు తీసి. ఇది మరువం టబ్ అండి, మొత్తం వర్షాలకు చచ్చిపోయింది. ఇందులో కొన్ని మొక్కలు చిగుర్లు తీసుకొచ్చి ఇక్కడ ఇలాగా పాతి పెట్టాను. ఆల్మోస్ట్ అన్నీ కూడా బతికేసినాయండి. చూడండి, చిన్నది పాతి పెడితే ఎంత పైకి ఎదిగిందని. ఇవన్నీ కూడా బతికినాయండి. ఇంకా కొద్ది రోజుల్లో ఫుల్గా టబ్ అంతా ఫుల్ అయిపోద్ది. ఇదైతే ఇవాళ హార్వెస్ట్ చేసేసుకుంటున్నానండి, ఎందుకంటే చాలా బరువు పెరిగిపోయింది. అది కాక సాంబార్ పెట్టుకోవాలనుకుంటున్నాం. మరి సాంబార్ కావాలంటే బయట నుంచి ఆనపకాయ కొనడం ఎందుకండి, మన చెట్టుదే ఉంది కదా. చూసారా ఎంత బరువు ఉందని.